Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
ట్విట్టర్లో ప్రతిసారి ప్రతి ఇష్యూకి రియాక్ట్ అవ్వడం, ప్రతి కాంట్రవర్షియల్ ఇష్యూకి రియాక్ట్ అవ్వడం ఉన్నది, దాని పట్ల మీరు ఎట్లా, మీ ఎక్స్ప్రెషన్ ఏంటి?
ఏం లేదు అమ్మ, మళ్ళీ దీని మీద వేస్తాడేనా అని అనుకుంటాను. డొనాల్డ్ ట్రంప్ గెలుస్తాడని రెండు నెలల ముందు చెప్పాడు, మూడు నెలల ముందు.
హ్మ్.
అటు ఆ ట్వీట్స్ అది నేను ఫాలో అవుతుంటాను. ఆయన ట్వీట్స్ అది ఏంటి ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నారు ఏంటి, అందరూ హిల్లరీ అంటున్నారు కదా అని అనుకున్నాను.
హ్మ్.
అంటే అది అది అర్థమవుతుందా నీకు?
అదే అదే ఓకే
ఆ ప్లేన్లో ఉన్నాడు ఆయన.
ఓకే.
సో అందుకని నాకు ప్రతి దాంట్లోనే ఏదో ఒక ఇది కనపడుతూ ఉంటుంది, ఎందుకు ఇది ఇది పడింది అంటే ఊరికినే ఏమంటే టైంపాస్ కోసం, లేకపోతే ఒక పబ్లిసిటీ కోసం, ఒక చీప్ పబ్లిసిటీ కోసం కాదు, డెఫినెట్గా
హ్మ్. ఓకే ఓకే
అన్నిటికీ ఒక పర్పస్ ఉంది,
ఓకే ఓకే.
అది వర్కౌట్ అవుతుంది ఆయనకి.
హ్మ్. అండ్ మీ మీ సినిమాలలో మిస్ అంటే ఫేమస్ ఇప్పుడున్న రెగ్యులర్గా నడుస్తున్న కమెడియన్స్ కానీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ పెట్టుకోకపోవడానికి కారణం ఏంటి? బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళని అంటే ఒకటి ఏదో అక్కడ అరక.
బ్రహ్మానందంగా చేశారు కదా అంతే అంతే అంతవరకే. సార్ నేను ఆర్టిస్టుల మీద, యాక్టర్స్ మీద, స్టార్స్ మీద డిపెండ్ అయ్యే సినిమాలు తీసేవాడిని కాదు, స్టార్స్ తోటి సినిమాలు తీసేవాడిని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సినిమా తీసే సినిమాకి అవసరం అనుకున్న యాక్టర్ దగ్గరికి వెళ్తాను. అతను స్టార్ అవ్వచ్చు, స్టార్ కాకపోవచ్చు, నాకు సూటబుల్గా ఎవరున్నారు వాళ్ళతోటి అని.
ఓకే. ఓకే.
సో అందుకని బహుశా అది ఈ సినిమాకి సెట్ ఈ బ్యాచ్ అందరూ ఉండాలి అని ఉండదు.
హ్మ్.
కథలో క్యారెక్టర్స్ ఇవి ఉన్నాయి, దీనికి ఎవరెవరు సరిపోతారు కరెక్ట్గా
ఓకే.
అనే దాని మీద ఉంటుంది.
అంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని అడగడం జరగదా?
ఫస్ట్ నుంచి అదే ఫాలో అవుతాను. అడుగుతారు కనపడలా కనపడి చెప్తూ ఉంటాను ఏదోటి మామూలే అది.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఇప్పుడు గులాబీ సినిమా ఉంది,
హ్మ్.
జీవా కంటే గొప్పగా ఎవరు ఉంటారు ఆ సినిమాలో?
యాహ్!
ఇంపాసిబుల్.
యాహ్!
మరి అప్పుడు ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
మన ఇమాజినేషన్ అలా ఉన్నప్పుడు కంపల్సరీ దాన్ని తగ్గ ఉన్న ఎత్తుక్కుంటాను, దగ్గరగా ఉన్నవాడిని.
అదే అదే. హ్మ్. అంటే హ్మ్, ఈ ఆర్టిస్టులకి డైరెక్టర్లకి మధ్య చిన్న చిన్న విభేదాలు రావడం, సపోజ్ మీకు కోటా గారితో వచ్చినట్టుగా ప్రకాష్ రాజ్కి శ్రీను వైట్ల గారికి ఆ మధ్య వచ్చింది. ఇలాంటివి అంటే ఎందు ఎందుకు వచ్చినా కూడా లోపలనే ఎందుకు సర్దుకోకుండా?
బేసిక్గా మీరు ఇందాక మనం ఫస్ట్ మీ దీని మీటింగ్ ముందు మాట్లాడుకున్నట్టుగా సినిమా మీద ఫోకస్ ఎక్కువ ఉంది, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
It's a public property.
Yeah!
The whole industry and films are public property, or at least people think so.
Yeah! Yeah!
అండ్ ఆ ఫ్యాసినేషను, ఆ గ్లామరు, ఆ ఫోకస్, కాన్సన్ట్రేషను, క్యూరియాసిటీ అందరికీ ఉంది కాబట్టి అక్కడ జరుగుతున్న ప్రతి విషయం మ్యాగ్నిఫైయింగ్గా కనపడుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది first thing.
అవును. Yeah!
Second thing, within this, this is a this is an industry which manufactures, sells and buys emotions.
హ్మ్.
So it's a industry of emotions.
హ్మ్.
ఆ ఎమోషన్స్ డీల్ చేయడానికి ఫిజికల్ స్కిల్ కంటే కూడా emotional skill, emotional attachment, emotional connection ఉండాలి. సో ఆటోమేటిక్గా ఒక సెన్సిటివిటీ డెవలప్ అవుతుంది. Whoever is there, it's not just actors, whoever is in the film field, they're all to be like little more sensitive than the regular people.
అవును. Yeah!
అప్పుడే ఆ డ్రైవ్ వస్తుంది.
యాహ్!
సో వాళ్ళ దగ్గర ఎమోషన్స్తో పాటు ఆ మిగతా అవి కూడా డెవలప్ అయిపోతాయి వాడి వాళ్ళ సంస్కారాన్ని బట్టి.
హ్మ్.
అంటే ఒక్కసారి సక్సెస్ రాగానే ఇది నా వల్లే వచ్చింది, నేనే దీనికి రీజను, నాకే సక్సెస్, నేను చాలా గొప్పోడిని,
హ్మ్.
నన్ను వీళ్ళందరూ గౌరవించాలి, నా కింద వీళ్ళందరూ పడి ఉండాలి, నాతో పని చేయాలి, నేను చెప్పినట్టే వినాలి, ఈ డెవలప్ అయిపోతాయి.
హ్మ్.
దానికి ఎగ్నెస్ట్గా ఏదన్నా ఒక్క స్టెప్ రాంగ్ పడినా ఆ ఆ స్టెప్ తాలూకు ఓనర్ అయిన మనిషి మీద రిఫ్లెక్ట్ అయిపోతుంది.
ఓకే.
స్పాట్లో కంట్రోల్ చేసుకోలేరు కాబట్టి టప్పమంటే ఏదో మాట అంటాడు.
హ్మ్.
యువతలోడు కూడా ఈక్వల్గా సెన్సిటివ్గా ఉంటాడు కాబట్టి ఇటు రియాక్ట్ అవుతాడు దానికి.
యాహ్! యాహ్!
దీన్ని మధ్యలో ఉన్న మీడియా ఏదైతే ఉందో వాళ్ళకు ఉపయోగం కాబట్టి వాళ్ళ ఎజెండాలు వేరు, టీఆర్పీలు మేము ముందు పట్టేసుకున్నాం కాబట్టి దీన్ని బూస్ట్ చేయడానికి ట్రై చేస్తారు.
యాహ్!
వాళ్ళు ఇన్ఫ్లేట్ చేస్తారు దాన్ని.
యాహ్!
అది ఇన్ఫ్లేటెడ్గా కనపడుతుంది బయట. పొద్దున వైట్ల సీను ప్రకాష్ రాజ్ కొట్టేసుకున్నారండి, కట్ చేస్తే వన్ మంత్ తర్వాత ప్రకాష్ రాజ్ బర్త్డేలో వాళ్ళిద్దరు హగ్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎవడు రాయడు, because that is not interested.
<laughs> ఆ!
అది
హ్మ్. మీ విషయంలో మీకెప్పుడు జరగలేదా అది? ఏంటి అంటే నా వల్లే సినిమా అన్నది మీరెప్పుడు ఫీల్ అవ్వలేదు. ఎప్పుడు ఏ క్షణం?
Because ఎప్పుడు బాస్ దగ్గర ఉన్నాం కాబట్టి బాస్ దగ్గర ఎప్పుడు చూడలేదు అలా those kind of silly things, small things.
హ్మ్. Okay.
నమ్మ శివ లాంటి ఒక పాత్ బ్రేకింగ్ ఫిలింకి డైరెక్టర్ అయినా సరే శివ చేస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు.
ఓకే.
దాన్ని ఒంటి మీదకి ఎక్కించుకోలేదు, మైండ్లోకి ఎక్కించుకోలేదు.
ఓకే. శ్రీను వైట్ల ప్రకాష్ రాజ్ గారి విషయానికొస్తే మీరు ఓకే. వాళ్ళకి అలాంటి పట్టింపు లేవు లేవు అన్నారు. మరి వాళ్ళు వాళ్ళే కదా ప్రెస్‌కి ఎక్కింది వాళ్ళే కదా! వాళ్ళు వాళ్ళే అంటే ము- హ్మ్.
ఏది వాళ్ళకి అలాంటి పట్టింపులు లేవని అందులో రియాక్ట్ అవుతున్నారు ఎమోషనల్ పీపుల్ కూడా.
అవుతున్నారు.
అలాంటి ఇంకో స్టెప్ ప్రశ్న పిలిచి ఇటొకటి ఇటొక స్టేట్మెంట్ ఆటో స్టేట్మెంట్ ఇచ్చేసుకుని ఫైనల్గా టీవీ ఛానల్స్కి టీఆర్పీలు పెంచారు తప్ప పర్సనల్గా పదిహేను రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలుసుకుని మాట్లాడుకున్నారు.
ఆ! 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 హ్మ్. క్లాస్. హ్మ్.
ఓకే. అండ్ ఇంకోటి కోట గారి విషయం దగ్గర మీరు ఆయన వాళ్ళ అబ్బాయి మీ అప్పుడు ఆ మధ్య మీరు మీకు డిస్ప్యూట్స్ అంటే డిస్ప్యూట్స్ అంటే మీరు మీరు మాట్లాడుకోవడం లేదు కదా! కోట గారి అబ్బాయి చనిపోయినప్పుడు మీరు వెళ్ళడం జరిగిందండి?
లేదా నేను ఎవరు చచ్చిపోయినా సరే వెళ్ళను.
లేదు కలవడం.
ఆహుతి ప్రసాద్ నాకు చాలా ఆత్మీయుడు.
హ్మ్.
ఆహుతి ప్రసాద్ చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళను. ఎంఎస్ నారాయణ అంటే నాకు విపరీతమైన ఇష్టం, ఆత్మీయమైన ఇష్టం.
హ్మ్.
ఆయన చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళలేదు.
అంటే ఏంటి దాని వెనక కారణం?
ఎందుకంటే నేను ఎవరైనా చచ్చిపోయారని అనుకుంటే ఆ సైట్ని చూడటానికి ఇష్టపడను.
హ్మ్. ఓకే.
వాడు వెగిత జీవిలాగా నిస్సహాయుడిలాగా ప్రాణం పోయిన పరిస్థితుల్లో నేను నాకు గుర్తుండ నవ్వుతున్నది, నా హ్యాపీగా నా ఎనర్జెటిక్గా ఉన్నది, తిరుగుతున్నది, నా నాతో నన్ను వచ్చి పట్టుకున్నది, మాట్లాడుతూ అదే గుర్తుంచుకోవాలనుకుంటాను.
హ్మ్. హ్మ్. అది Okay. Okay.
This this view or this vision నాకొద్దు.
Okay. Yeah!
వెళ్ళిపోయినాడు ఎలాగ వెళ్ళిపోయాడు, వాడికి ఏం డిఫరెన్స్ ఉండదు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినాను.
అవును.
ఇంక నేను ఎవరి కోసం వెళ్ళాలి? జనం కోసం వెళ్ళాలి. నాకు ఇష్టం లేని పను, నాకు నేను నమ్మని పన్ను నేను జనం కోసం ఎందుకు చేయాలి? నేను కానిది జనానికి ఎందుకు చెప్పాలి?
యాహ్!
అందుకని వెళ్ళను.
ఫ్యామిలీ పరంగా కూడా అదే చేస్తుంటారా మీరు? అంటే మామూలుగా ఆహ్, కుటుంబం అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, మీ మీ
నాకు రిలేటివ్ రిలేటివ్స్ అంటే మా ఓన్ బ్లడ్ రిలేషన్ తప్ప నా బయట వాళ్ళతో పెద్ద కాంటాక్ట్ లేదు ఎప్పటి నుంచో.
హ్మ్. అని అనేది చావు విషయంలో ఇది అక్కడ కూడా ఇదే పాటిస్తారా?
అక్కడ కూడా ఇదే పని, ఎక్కడైనా సరే.
యాహ్! అదే.
అందుకని జనరల్గా ఎవరిదైనా చావు ఉంటే వెళ్ళను, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేస్తాను. తప్పనిసరి my own brother తప్పదని అంటే ఆ బాడీని తప్ప మిగతానే చూస్తుంటాను.
హ్మ్. ఓకే.
దగ్గరికి వెళ్ళను, బాడీ దగ్గరికి వెళ్ళను, అటువైపు లుక్ కూడా
ఈ విషయంలో మీరు ఎ ఎటువంటి అపవాదులు ఎప్పుడైనా వచ్చాయా మీ మీద?
వస్తే ఇది విపరీతమైన ఇది కదా, ఎంత ఇన్సెన్సిటివ్ చూసారా అని అంటే అనుకుంటారు.
వస్తాయా? ఆ! హ్మ్.
అనుకోవడం కూడా సహజమే కదా. మనం ఎందుకు మళ్ళీ వెళ్ళి నేను ఇది కాదు, నేను చాలా మంచి చాలా గొప్ప, నేను ఎందుకు చూడట్లేదు, నేను చాలా సెన్సిటివ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. అవసరం.
అనుకునేవాడు మరి వస్తే రాళ్ళు, మనం పని చేసినప్పుడు రాళ్ళు దెబ్బలు వస్తాయని అనుకుంటే పడాలి, సిద్ధం అవ్వాలి దాన్ని.
యాహ్!
ఓపెన్గా దగ్గరగా ఉన్న వాళ్ళు, చనువు ఉన్న వాళ్ళు తిడతారు, అంత అదే కరెక్ట్ కాదు కదా అన్నప్పుడు ఊరుకుంటాను తప్ప నేను కన్విన్స్ చేయడానికి ట్రై చేయను.
హ్మ్. ఓకే. ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడైనా మీ సినిమాలో పెట్టారా? ఈ ఈ లేదు.
లేదు, పెట్టలేదు. నేను నా సినిమాల్లో చావు దాకా వెళ్ళి తీసుకెళ్ళి చావును చూపించడానికి ఇష్టపడను.
హ్మ్. హ్మ్.
నా లై నా సినిమాలు మీరు డెఫినెట్ చూసి అబ్జర్వ్ చేసి ఉంటే it's always about celebration, it's always about happy moments, it's always about adventures, it's always about war, achieving something.
హ్మ్. హ్మ్. yeah! చావులు చూపించలేదా మీరు సినిమాలో?
చూపిస్తాను, చావు దాకా తీసుకెళ్తాను అంతే.
హ్మ్. Okay.
తప్పనిసరి అయితేనే వస్తుంది అది.
ఓకే.
దానికోసం అది అది కమర్షియల్ వైబుల్ కదా అని దాని మీదకి వెళ్ళను.
ఓకే. ఓకే.
నాకు అది నేను చూడటానికి ఇష్టపడను కాబట్టి నా సినిమాల్లో నేను తీయడానికి కూడా ఇష్టపడను.
Okay. Okay.
ఇప్పుడు అంతఃపురం లాంటి సినిమాలో చావుని డీల్ చేస్తున్నప్పుడు తప్పదు కాబట్టి అందులో కూడా స్ట్రైట్ డెత్ ఏది చూపించలేదు, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే.
హ్మ్. అవును.
డెత్ మూమెంట్ వరకు తీసుకెళ్ళి మిగతాది వీళ్ళ మీద పోస్ట్ చేస్తాను తప్ప నేను ఇష్టపడిన దాన్ని.
అవును.
చావును ఎంజాయ్ చేసేవాడు. నాకు అలాంటి సినిమాలు చూస్తుంటే కడుపు తిప్పేస్తుంటుంది, కత్తి పెట్టి తిప్పి తలకాయ కొడితే ఎక్కడికో ఎగిరిపోయి
హ్మ్. హ్మ్.
మా అదేంటది హ్యుమానిటేరియన్ కాదు.
హ్మ్. మహాత్మాలో మీరు బ్లడ్ చూపించారు కదా!
చూపించాం,
హ్మ్.
బ్లడ్ రాక తప్పదు, అదే చెప్తున్నాం కదా తప్పదు అని అనుకుంటే వెళ్తాను తప్ప.
హ్మ్. అవును.
ఇంకా దానికి కూడా ముప్పై వేరియేషన్స్ చూసుకుంటాం, ఇంకేమన్నా ఉందా వేరే రకంగా ఏమైనా చెప్పచ్చా,
అదే అదే.
లేదు. ఇప్పుడు జగన్ వేసిన క్యారెక్టర్ ఆ నాటకాలోడు గాంధీ వేషంలో చచ్చిపోతేనే ఈడు మార్పు వస్తుంది అనుకున్నప్పుడే ఆ చావుడికి వెళ్ళి.
హ్మ్. యాహ్!